ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. దేవి నవరాత్రులను అద్భుతంగా చేయడానికి అన్ని డిపార్ట్మెంట్లు కలిసి పనిచేస్తున్నాయన్నారు మంత్రి ఆనం నారాయణ రెడ్డి. సామాన్య భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా దర్శనాలు కల్పిస్తామని తెలిపారు. లక్షలాది భక్తులు అమ్మవారి దర్శనం కోసం ఎదురు చూస్తున్నారన్నారు. వంద, మూడు వందల, ఐదు వందల రూపాయల క్యూ లైన్లు ప్రారంభించారని తెలిపారు. రెవెన్యూ, పోలీస్, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ల సమన్వయంతో వాహనాలను పున్నమి ఘాట్ వద్ద ఏర్పాటు చేశామని తెలిపారు. ప్రతి ఒక్కరికి అన్నప్రసాదం, అన్ని ప్రసాదాలు అందిస్తామన్నారు. సీఎం చంద్రబాబు ఈ నెల తొమ్మిదిన మధ్యాహ్నం కుటుంబ సమేతంగా అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పిస్తారని తెలిపారు మంత్రి.
నుంచి కింది స్థాయి అధికారుల వరకు సమీక్ష పూర్తి చేశారు. సమీక్షలు చేసి చెప్పిన మాట ప్రకారం జిల్లా కలెక్టర్ గారి నాయకత్వంలో, కమిషనర్ ఆఫ్ పోలీస్ ఆధ్వర్యంలో మా దేవాదాయ శాఖ కమిషనర్ గారు ముగ్గురు సమన్వయంతో పనిచేస్తున్నారు. ఆ విధంగానే ఏర్పాట్లన్నీ కూడా జరిగి దర్శనాలు సజావుగా జరుగుతున్నాయి. పూర్తిగా ఇవాళ మన దీనికి సంబంధించినటువంటి భక్తులందరూ కూడా క్యూ లైన్లలో ముందుకెళ్తా ఉన్నారు. దర్శనాలు బాగా జరుగుతున్నాయి. ఎక్కడ కూడా ప్రోటోకాల్ దర్శనాలు సామాన్య క్యూ లైన్లకి విఘాతం లేకుండా పనిచేస్తుంది. తొమ్మిదవ తారీఖున మూలా నక్షత్రం సమయము రెండు గంటల మూడు రెండు నుంచి మూడు గంటల్లోగా ఉంది. ఆ సమయంలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు కుటుంబ సభ్యులతోటి అమ్మవారికి పట్టు వస్త్రాలు ప్రభుత్వం నుంచి సమర్పించి అమ్మవారి దీవెన.